మీరు మీటింగ్ ఉన్నప్పుడు నాకు ఫోన్ చేస్తే ఎప్పుడు మీటింగ్ అన్నది నాకు మీకు
మొత్తం ఉందండి
మీరు ఇలా వచ్చేయండి అమ్మా.
డేటు పెట్టుకొని ఫోన్ చేస్తే 10 మంది ఉండాలా. ఇదివరకులాగా డబ్బులు ఇచ్చేసి కట్టేసుకొని అలా కట్టేస్తారు కదా, నేను కట్టేస్తున్నాను కదా అని అనుకోవద్దు.
రండి ఇలాగా అలాగే ఇచ్చేయండి.
ఇది 20 లక్షల లోను గ్రూప్ అందరికీ మీ 10 మందికి బాధ్యత ఉన్నది. ఏ ఒక్కరు కట్టకపోయినా ఆ డబ్బులు మీ 10 మంది మీద పడిపోతాయి.
ఎవరు కడితే వాళ్ళు
మీరు జాగ్రత్తగా కట్టుకోండి డబ్బులు, ఎందుకంటే వడ్డీ ప్లస్ అసలు ప్రతి నెల రికవరీ అవుతుంది.
ఈసారి ఎవరు వడ్డీలు ఎవరు కట్టరు, ఎవరు కట్టకపోతే వాళ్ళు కట్టుకుంటారు అంతే వడ్డీ.
ఎవరు కట్టకపోయినా అర్థమైందా?
ముందే చెప్తున్నా, నేనైతే ఒక రూపాయి కట్టను.
కరెక్ట్గా
ఎవరు లేటుగా కడితే వాళ్ళకే పడిపోద్ది.
ఏంటి ఇప్పుడే చెప్తున్నారు?
ఇంతకు ముందులా కాదు, ఈసారి ఊరుకునేది లేదు. నేను అసలు ఊరుకోను.
ఇప్పుడు రేపు జూన్ కట్టాలమ్మా, జూన్లో నుంచి కట్టాలా?
అది
రేపు జూన్ కట్టేసుకుంటే వడ్డీ మీకే ఒక నెల అప్పు తీరిపోతుంది, ముందు కట్టేసుకోండి.
కట్టేసుకోవచ్చండి. ఆహా,
కట్టేసుకుంటే నెల అయిపోద్ది కదా.
అర్థమైందా? ఒక నెల కట్టేసుకోండి. అది మీరు 10 మంది నిర్ణయించుకోండి.
ఫస్ట్ తర్వాత కట్టేసుకుందాం.
సరే సరే.
అడిగి కనుక్కొని ఒకసారి మాట్లాడుకుని మాట్లాడు మాట్లాడండి.
ఒకసారి నేను ఒక 5 మాటలు మాట్లాడతాను, మాట్లాడేసి ఆగిపోతాను నేను. మీ శ్రీదుర్గా గ్రూప్కి 20 లక్షలు లోన్ ఇప్పించారమ్మా. నెలకి 5,000 చొప్పున నేను వాయిదా పెట్టాను. ప్రతి నెల 50,000 వాయిదా, 2,000 పొదుపు. అంటే మీరు 5,200 అప్పు కట్టుకోవాలి. ప్రతి నెల ప్రెసిడెంట్కి ఇచ్చేసి కట్టేస్తుంది కదా అన్న నిర్లక్ష్యంగా మీరు ఉండొద్దు.
అది
10 మంది నెలకొకరు బాధ్యత తీసుకోండి. ప్రతి నెల 10 మంది మీటింగ్ పెట్టుకోండి. మీటింగ్ పెట్టుకొని అప్పు ఏ డేట్లో కట్టాము, ఎంత కట్టాము అన్నది
ఒకసారి ఆగండి.
దుర్గా ఎదరికి,
ఆలోచించుకోండి. ప్రతి నెలనే 10 సార్లు ఆవిడని మీరు అనొద్దు, మిమ్మల్ని ఆవిడ అనొద్దు. ఎందుకంటే ఎవరి సొంత డబ్బు కాదు, బ్యాంక్ అప్పిస్తుంది మీకు, ఇది వడ్డీతో సహా మీరు కడుతున్నారు.
అలాగే అమ్మా, అలాగే అలాగేనమ్మా, అలాగే.
అందుకని మీరు ఏ డేట్ అనుకుంటారో ఆ డేట్ కట్టండి.
అందరూ ఈసారి కరెక్ట్గానే కట్టేసుకుంటాం.
ప్రెసిడెంట్ ఎవరు?
ప్రెసిడెంట్ కదా అని ఆవిడకేమి ఒక రూపాయి ఎక్కువ ఇవ్వట్లేదు అప్పులోని. మీరు సభ్యులు కదా అని మీరు ఒక అందరూ సమానంగా తీసుకుంటున్నారు అప్పు, కాబట్టి సమానంగా బాధ్యత ఉంది మీ 10 మందికి. అర్థమైందమ్మా?
ఓకే.
ఏ నెల కడతారో ఏంటో ప్రతిదానికి ఇప్పుడు ప్రెసిడెంట్ కాబట్టి రెస్పాండ్ అవ్వండి. ఏ నెల ఏ తారీఖు ఒక గ్రూప్ ఉంది కదా మీకు, ఆ గ్రూప్లో మీరు మాట్లాడుకోండి, మంచి చెట్లు తెలితే. కానీ ఫిజికల్గా ప్రతి నెల కూడా 10 మంది కలవాలి, గ్రూప్ మీటింగ్ వేసుకోవాలి కంపల్సరీ.
అది ఇంపార్టెంట్ అండి, మీటింగ్ పెట్టడం.
ఇదివరకులాగా అవ్వదు, మీటింగ్లు పెట్టుకోవాలి. అది మీ నీకు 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 ఎప్పుడు మీకు ఖాళీ ఉంటుందో డేట్ అంటూ పెట్టుకొని ఆ డేట్కి మీటింగ్ పెట్టుకోండి. గ్రూప్ సారాంశం అది.
ప్రతి నెల నెలాఖరు పెట్టుకుంటే సరిపోద్ది, ఇంకంతే.
అది
నెలాఖరు పెట్టుకుంటే సరిపోద్ది.
నెలాఖరు ఆదివారం శనివారం చూసుకొని.
మీటింగ్ ఇచ్చే పెట్టేస్తున్నాను రండి. అందులో ఎంటర్ చేశారు కదా,
ఇదిగోండి ఇదిగోండి చేశారు. ఇది పొదుపు.
ఫొటోస్.
ఇంకా అప్పుది అయిపోయింది కదండి, ఇది అప్పులది ఇదే కదండి పొదుపు.
ఇప్పుడు ఎంత ఉందమ్మా పొదుపు?
మళ్ళీ ఇంకొక అది కూడా చెప్పాలి కదండి, ఎఫ్డీ చేశారు కదా సార్.
అది అన్నీ ఇంక మీరు మాట్లాడుకోండి.
ఇంక ఇవన్నీ మనం మాట్లాడుకోవచ్చులండి, వదిలేండి.
ఓకే సరే సరే.
ఇప్పుడు అది ఈ గొడవ తేలనివ్వండి.
ఇదే అండి
పొదుపు అని రాసేసుకోవాల్సింది.
సెక్రటరీ గారు కొంచెం ఎదరకు రమ్మని.
ఇప్పుడే ఇచ్చారు బుక్.
సరస్వతి గారు కొంచెం ఎదరికి రండి.
వరలక్ష్మి.
ఫోన్ మీరు పడండి.
ఇదే అండి పొదుపు.
ఇప్పుడు అప్పు ఎంత పడింది, పొదుపు ఎంత అన్నది క్లారిటీ వాళ్ళ మేనేజర్ గారి దగ్గర తీసుకోండి, మన ఫీల్డ్ ఆఫీసర్ సార్ దగ్గర తీసుకోండి.
ఓకే.
ఓకే.
ప్రతిదీ తెలుసుకొని మాట్లాడుకొని కోఆర్డినేషన్గా ఉండండి, అందరూ కలిసి ఉండండి చక్కగా.
అలాగే.
ఎందుకంటే గ్రూప్ ఏ గ్రేడ్లో ఉంది, మీది మంచి గ్రూపు, బాగా కట్టుకుంటారు ప్రతి నెల. రండి.
మనం తీస్తుంది.
నన్ను తర్వాత.
ఆపండి, ఆపేయమ్మా, ఆపే తల్లి.
స్టాప్ చేసి.